నెల్లూరు జిల్లా ఇందుకూరుపేటలో ఎన్డీఏ కూటమి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి కుమార్తె నీలిమారెడ్డి విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గడప గడపకు తిరిగి కరపత్రాలు అందజేసి టీడీపీ ప్రభుత్వం అందించే అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాల గురించి వివరించారు. ఈ సందర్భంగా నీలిమారెడ్డి మాట్లాడుతూ ఇందుకూరుపేటలోని రావూరు డొంక ఎస్టీ కాలనీలో వర్షం పడితే ఇళ్లల్లోకి నీరు చేరిపోతున్నాయని స్థానిక ప్రజలు తెలియజేశారన్నారు. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఆ సమస్యను పరిష్కరిస్తామని తెలిపారు. ఇందుకూరుపేట మండలంలోని మండల వ్యాప్తంగా మంచినీటి సమస్యను టీడీపీ ప్రభుత్వం రాగానే పరిష్కరిస్తామని మాటిచ్చారు. రానున్న ఎన్నికల్లో ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, ఎమ్మెల్యేగా ప్రశాంతిరెడ్డిని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు కైలాసం శ్రీనివాసులురెడ్డి, కైలాసం లావణ్య, టీడీపీ నాయకులు మునగాల రంగారావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రచారంలో భాగంగా ఇందుకూరుపేట మండలం కొత్తూరుకి రావడం జరిగింది. ఇక్కడ గిరిజన్ కాలనీ గిరిజ గిరిజన్
రావుల గిరిజన కాలనీ.
గిరిజన్ కాలనీలో తిరుగుతున్నామండి. ఇంటింటికి వెళ్ళి తెలుగుదేశం, బీజేపీ మరియు జనసేన నాయకులు అందరూ వచ్చున్నారు. మా మేమంతా ప్రతి ఇంటికి తిరిగి ఆ, సమస్యలు తెలుసుకుంటున్నాము. అలాగే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని కోవూరు ఎమ్మెల్యేగాను, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని నెల్లూరు ఎంపీగాను గెలిపించమని కోరుతున్నాము. ఇక్కడ మెయిన్గా ప్రాబ్లం ఏంటంటే డ్రైనేజ్ సిస్టమ్ సరిగ్గా లేదండి. ఆమ్, మట్టి తోలకుండా లెవెలింగ్ ప్రాబ్లం ఒకటి ఉంది. వాన గాని వస్తే ప్రతి ఇంటిలోకి మోకాళ్ళ లోతు నీళ్లు వచ్చేస్తున్నాయని అంటున్నారు. ఎవరు ఇంట్లో ఉండలేకపోతున్నాము, స్కూల్కో ఎక్కడికో ఒక దగ్గర వెళ్ళి తలదాల్చుకోవాల్సి వస్తుందని చెప్తున్నారు. చాలా ప్రాబ్లంగా ఉందని అంటున్నారు. ఇంకొకటి ఏంటంటే ఇరవై ఏళ్ల క్రితం మన తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చినప్పుడు ఇల్లు కట్టుండేటివి ఇక్కడ చాలా ఉన్నాయి. అవి ఊరుతున్నాయి, మళ్ళీ సీలింగ్ ఊడి పడిపోతున్నాయి. ఈ రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అవి ఇల్లు స్థలం ఇచ్చినా గానీ లెవెల్ సరిగ్గా లేదు కాబట్టి అక్కడ ఇల్లు కట్టుకోలేకపోతున్నారు. సో ప్రజలందరూ ఈ రెండు అడుగుతున్నారు. ఒకటి సైడ్ సౌటి కాలువలు ఒకటి చెప్తున్నారు, డ్రైనేజ్ సిస్టమ్ సరిగ్గా సెట్ చేయమని. ఇంకొకటి ఆ, ఊడిపోయే ఈ ప్రాబ్లంగా ఉండే ఇల్లు ఇరవై వే- ఇరవై ఏళ్ళ క్రితం కట్టిన ఇల్లులు మళ్ళీ కట్టించమని అడుగుతున్నారు. కొత్త స్థలాలు ఎవరికైతే ఇచ్చారో అక్కడ మట్టి తోలి లెవెలింగ్ చేసి అక్కడ ఇల్లు కట్టించమని కోరుతున్నారు. సో ఇది మన గవర్నమెంట్ రాగానే తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో.
ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.